హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం పచ్చి కొబ్బరితో ఒక టేస్టీ స్వీట్ చూపిస్తున్నా అండి. ఈ స్వీట్ తిన్నారంటే స్వీట్ షాప్లో దొరికే స్వీట్స్ పక్కన పెట్టాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి, యమ్మీగా కూడా ఉంటాయి అన్నమాట. చేయడం కూడా చాలా సింపుల్. మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువ స్టోర్ చేసుకున్నప్పుడు ఇలా చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా పాడవవు అనమాట. అండ్ పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇక్కడ నేను 3 టెంకాయలు తీసుకున్నా. 3 టెంకాయలు అంటే 6 చిప్పలు వస్తాయి కదా. సో 6 చిప్పల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా. నేను ఈ స్వీట్ని మెజర్మెంట్తో సహా చెప్తున్నాను. సో ఈ 6 చిప్పలకి తగ్గట్టు నేను మెజర్మెంట్స్ చెప్తాను. దాన్ని బట్టి మీరు ఒక టెంకాయ అయినా, 2 టెంకాయలు, ఎన్ని టెంకాయలైనా దాన్ని బట్టి డబల్లో తగ్గించుకోవడము చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. పూర్తి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా, సో చూడండి నేను చూపించే విధంగా ఉండేటట్టు కొంచెం చూసుకోండి. పూర్తి పేస్ట్ అయితే అంత బాగుండదు. తర్వాత డైరెక్ట్గా దీన్ని మనము ఏ బాణలీలో అయితే స్వీట్ చేయాలనుకుంటున్నామో ఆ బాణలీలోకి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాము. ఇప్పుడు ఇంకా ఇలానే మీ పచ్చి కొబ్బరి అంతా దీన్ని ఇలా మిక్సీ పట్టేసుకొని మిగతాది కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో 6 చిప్పలు పడితే ఇంత వచ్చిందనమాట కొబ్బరి. దానికి నేను చూపించే గ్లాస్తో 1.5 గ్లాస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది షుగర్. అండ్ అదే సేమ్ గ్లాస్తో 1.5 గ్లాసు పాలు, చికెన్ పాలు వేసేస్తున్నాము. సో అవి కాంచి చల్లార్చినా పర్లేదు, మళ్ళీ ఎలాగో ఉడకబెడతాం కాబట్టి పచ్చి పాలైనా పర్వాలేదు. అవి వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇప్పుడు మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేయండి. నెయ్యి వేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి ఇంకా దీన్ని బాగా దగ్గర పడేంత వరకు మరిగించడమే. ఈ వైట్ కలర్లో ఉన్న కొబ్బరి మొత్తం బ్రౌన్ కలర్ అయిపోవాలన్నమాట, అంతగా మరిగించాలి దీన్ని. అండ్ ఇది మరిగేలోపు, కలర్ చేంజ్ అయ్యేలోపు మనం శనగపిండి వేయించుకోవాలి. సో ఇంకొక పక్క స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి తర్వాత ఒక గంట వరకు శనగపిండి వేసి ఆ శనగపిండి బాగా ఫ్రై చేయండి. శనగపిండి ఉండలు లేకుండా ఇలా చేత్తు మెదుపుతూ మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ శనగపిండి మనము లాస్ట్లో వేస్తాం స్వీట్లోకి మిక్స్ చేయడానికి. సో అందుకనే దీన్ని వేయించి పక్కన పెట్టేసుకుంటే మనము ఆ కొబ్బరి అంతా బ్రౌన్ కలర్లో టర్న్ అయిన తర్వాత దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయడమే. సో చూడండి, ఇవి వేయించి పక్కన పెట్టేసాను. బాగా పొడి పొడిగా బాగా ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు ఇది పక్క పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, కొబ్బరి కూడా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అండ్ ఇది కొంచెం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటే ప్రమాదం ఉంటుంది. సో అందుకనే చూడండి, అడుగంటే లేకుండా పైకి కిందికి ఇలా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోండి. సో చూడండి, డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత ఇందాక రోస్ట్ చేసుకున్నాం కదా శనగపిండి, అదంతా వేసి ఈ శనగపిండి ఆ కొబ్బరి స్వీట్లోకి అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేయాలన్నమాట. ఈ శనగపిండి వేయడం వల్ల మన స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఓవరాల్ నెయ్యి కూడా ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకే వాడాము. సో అంతనే వాడినా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మన స్వీట్ రెడీ అయిపోయింది. శనగపిండి వేసిన తర్వాత జస్ట్ ఒక 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా ఇలా తిప్పుతూ ఉండండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటుతుంది. ఇప్పుడు మన స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి కొద్దిగా ఘీ అప్లై చేసి అది స్ప్రెడ్ చేయండి ప్లేట్ అంతా. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ అంతా అందులోకి వేసేసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసేయండి ఒక 2 మినిట్స్ కొంచెం చల్లారనివ్వండి. అండ్ తర్వాత మనం ఏదైతే స్వీట్ ప్రిపేర్ చేసామో ఆ బాన్లీ చుట్టూ కొంచెం పేరుకే ఉంటుందండి, అతుక్కో ఉంటుంది ఆ కొబ్బరిదంతా. సో అందుకనే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లైట్గా సిమ్లో పెట్టి 1 మినిట్ ఉంచామంటే ఆ వేడికి మొత్తం ఇది కరిగిపోతుంది. ఇది ఇలా గోక్కొని తింటే మాత్రం అచ్చం మనకి పుల్లారెడ్డి స్వీట్స్ ఫేమస్ కదా కర్నూలులో, దాంట్లో చాక్లెట్ స్వీట్ అంటే ఇంకా బాగుంటుంది, అలా టేస్ట్ వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అట్లా చేయండి, వేస్ట్ కూడా కాదు మనకి. తర్వాత ఈ స్వీట్ కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే ఇలా పీసెస్గా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. చల్లారిన తర్వాత కట్ చేయాలంటే పొడి పొడిగా అయిపోతుంది. సో అందుకని లైట్ వేడిగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసి దాన్ని పూర్తిగా ఆరిన తర్వాత అప్పుడు మనం పీసెస్ని సపరేట్ చేయాలి, లేదంటే ఇప్పుడు ముద్ద ముద్దలాగా అయిపోతుంది. సో అందుకనే కొంచెం ఆరనివ్వండి. సో చూడండి, ఆరిన తర్వాత ఇలా నీట్గా పీస్గా వచ్చేస్తాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.